మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం నుండి రాబోయే సెప్టెంబర్ 7, 2025 జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణానికి ఆ ఫలితాలు వృశ్చిక రాశిపై శుభాశుభ ఫలితాలు వైదిక జ్యోతిష సంబంధంగా ఎలా ఉందో ఒక విశ్లేషించుకోబోతున్నాం. సెప్టెంబర్ 7 రాత్రి 9:58 ప్రారంభమవుతున్నటువంటి యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 8 ఉదయం తెల్లవారుజామున 1:26 ముగిస్తుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం 3 గంటల 29 నిమిషాలు దాని ప్రభావం ఉంటుంది. చంద్రుడు కుంభరాశి శతభిష నక్షత్రం, రాహు ఆధిపత్యం 4వ భావం, ఇల్లు. దీని యొక్క స్థలం ఎవరిదంటే ఇల్లు, తల్లి, ఆస్తులు, భావోద్వేగం, స్థిరత్వం మీద పడుతుందన్నమాట. సూర్యుడు సింహరాశి పూర్వఫల్గుని నక్షత్రం, శుక్రాధిపత్యం 10వ భావం, వృత్తి, ప్రతిష్ట, అధికార సంబంధాల మీద పడుతుంది. రాహు చంద్రుడితో కలిసి 4వ భావంలో, కేతు సూర్యునితో కలిసి 10వ భావంలో, శని 4వ భావంలో చంద్రుని సమీపంలో, ఇల్లు, భావోద్వేగ స్థిరత్వం 4వ భావం మరియు వృత్తి, ప్రతిష్ట 10వ భావం ఆంక్షపై గ్రహణ ప్రభావం పూర్తిగా కేంద్రీకరించబడుతుంది. మరి నక్షత్ర రహస్య విశ్లేషణ తీసుకుంటే శతభిషం వైద్య శక్తి, గూఢ విజ్ఞానం, రహస్యాలను బహిర్గతం చేసే శక్తి కలిగిన నక్షత్రం ఈ శతభిష నక్షత్రం. ఈ శతభిష నక్షత్రం మీదే సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. 4వ భావంలో ఈ నక్షత్రం కుటుంబం, ఇల్లు, భావోద్వేగ స్థిరత్వంలో రహస్యమైనటువంటి మార్పులు చేస్తున్నారు. రాహు ప్రభావం ఆస్తి, ఇంటి పునర్వ్యవస్థీకరణ లేదా మార్పులు చేసే అవకాశాలు చేస్తున్నారు. భావ విశ్లేషణలో 4వ భావం ఇల్లు, తల్లి, భావోద్వేగ స్థిరత్వాన్ని చేస్తున్నారు. చంద్రుడు ప్లస్ రాహు ప్లస్ శని ఇంటి వాతావరణంలో ఒత్తిడి, తల్లితో సంబంధాల్లో పరీక్షలు, ఆస్తిపత్రాల్లో ఆలస్యం, ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. 10వ భావం వృత్తి, ప్రతిష్ట, సూర్యుడు ప్లస్ కేతు కెరీర్లో ఆకస్మిక మార్పులు, పబ్లిక్ ఇమేజ్లో మార్పులు, అధికారులతో విభేదాలు, జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేక యోగాలు చంద్రరాహు గ్రహణ యోగం, ఇంటి కుటుంబ జీవనంలో అనిశ్చితి, సూర్యకేతు యోగం, వృత్తి దశలో మార్పు లేదా తాత్కాలిక అనిశ్చితి అని కూడా చెప్పచ్చు. శనిచంద్ర యోగం అంటారు దీన్ని. శనిచంద్ర యోగంలో భావోద్వేగ స్థిరత్వం కోసం కష్టపడి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. కర్మఫలాలు ఎలా ఉన్నాయి? గ్రహణం వృశ్చిక రాశి వారికి కుటుంబం మరియు వృత్తి మధ్య సమతుల్యం అనే పాఠాన్ని నేర్పిస్తుంది. కుటుంబం వేరు, వృత్తి వేరు, దీన్ని ఎలా చేయాలి, బ్యాలెన్సింగ్ చేసుకోవాలని చెప్తుంది. గత కాలంలో ఆస్తి, కుటుంబ విభేదాలు, కార్మిక్ క్లోజ్ జరగవచ్చు, అవన్నీ కూడా ఇప్పుడు కొంచెం ఒక స్థితికి రావచ్చు. భావోద్వేగ నియంత్రణ, స్థిరత్వం, సాధన అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది. మానసిక భావోద్వేగ ప్రభావం, భావోద్వేగ హెచ్చుతగ్గులు, ఇంటి నుండి దూరంగా ఉండే పరిస్థితి, ఇంట్లో ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక విధానాల్లో అవలంబించడం వంటి జరుగుతుంది. ఆర్థిక వృద్ధిపై ప్రభావం ఎలా ఉంటుంది?
ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ద్వారా అంటే ఆస్తి కొనుగోలు, విక్రయం, ఆలస్యం లేదా అడ్డంకులు, వృత్తి దశలో తాత్కాలిక గందరగోళం, కానీ కొత్త మార్గం ప్రారంభించుకునే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఇంటి నుండి పనిచేసే వారికి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే ఛాతీ, గుండె, ఊపిరితిత్తుల సమస్యలు, మానసిక ఒత్తిడి వల్ల రక్తపోటులు హెచ్చుతగ్గులు జరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. మరి ఆధ్యాత్మిక రహస్య పరిహారాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి కదా. నాలుగో భావం రాహు ప్రభావం తగ్గించడానికి లలితా సహస్రనామ పారాయణం, కేతు ప్రభావం తగ్గించడానికి ఆదిత్య హృదయం పఠించడం, శనివారం ఉపవాసం ఉండడం శని ప్రభావం తగ్గిస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేక డీప్ రెమెడీస్ ఏముంటుందంటే గురు భగవాన్ని ప్రార్థన చేయండి. ఎందుకంటే గురువు మీకు కొంచెం సరిగా లేదు కాబట్టి ఈ సంవత్సరం గురు ప్రభావం ప్రార్థన చేసుకోండి. గృహశుద్ధి గంగాజలంతో చేసుకోండి. గ్రహణ ముందు తల్లికి పసుపు వస్త్రాలు ఇవ్వడం, అమ్మవారికి ఇవ్వడము. గ్రహణ సమయంలో ఏం చేయాలి? ఓం నమో నారాయణాయనకి ఒక 108 సార్లు జపం చేయండి. శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, మళ్ళీ చెప్తున్నాను, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని 21 సార్లు చేయండి. గ్రహణం తర్వాత గంగాజల స్నానం, పాలు, బియ్యం, పసుపు దానం ఇవ్వండి. మరి దీర్ఘకాలిక ఫలితాలు ఎలా ఉన్నాయంటే సెప్టెంబర్ నెల నుండి నవంబర్ వరకు ఇంటి వృత్తి మధ్య క్లిష్ట సమతుల్యం ఉంటుంది. డిసెంబర్ 25 నుండి ఫిబ్రవరి 2026 వరకు ఆస్తి కుటుంబ విభేదాలు పరిష్కారం అవుతుంది. 2026 మధ్య నుంచి కొత్త వృత్తి దశ భావోద్వేగ స్థిరత్వం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చిన్నగా పాటించవలసింది ఈ కరుంగాళి మాల ఉంది చూసారా, అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాల 48 రోజులు పూజ చేసింది. దాన్ని ఇలా చేతిలో పెట్టుకొని నేను ఇచ్చినటువంటి మంత్రాన్ని 108 సార్లు కానీ ఒక 1008 సార్లు కానీ జపం చేయండి. ఈ గ్రహణ సమయంలో ఒక్కసారి చెప్తే 1000 కోట్ల సారి చెప్పిన ఫలితం. ఈ ఫలితం ద్వారా ఈ మాల వేసుకోవడంలో ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, అన్ని ఫలితాలు పొందుతారు. గురుగారు మాకు ఈ మాల కావాలి, కింద నంబర్కి వాట్సాప్ చేయండి మాల కావాలని, మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. గురుగారు మీ చంద్రగ్రహణం గురించి మీరు చెప్పిన విశ్లేషణ చూసి మేము సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం, మా వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్నాం అంటే కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి, మీకు మా అడ్మిన్స్ రిప్లై ఇస్తారు. కరుంగాళి మాల అసలు ఏంటి? కరుంగాళి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందరూ వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినలా కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి, కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారయ్యింది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది ఈ పూసలన్నీ కూడాను.
విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక 48 రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జనవశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు 6 mm మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. 8 mm మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. 10 mm పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి 10 mm అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా 6 mm బ్రాస్లెట్లోనూ, 8 mm బ్రాస్లెట్లోనూ, 10 mm బ్రాస్లెట్లోనూ ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు. దీక్షలో మేము వేసుకోవచ్చా? 100% వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు, అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక 54 పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.